G V R and S College of Engineering and Technology, Budampadu. రెండు వేల ఏడు సంవత్సరంలో ఎస్జీవీఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ చే స్థాపించబడిన సంస్థ మన G V R and S College of Engineering and Technology. ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి అద్భుతమైన నైపుణ్యాలతో వారి కలలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే ముఖ్య లక్ష్యంతో highly certified and experienced number one teaching faculty చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన G V R and S College. Courses offer: diploma, computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. B Tech లో computer science and engineering, artificial intelligence and data science, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. MTech లో computer science and engineering, V L S I and embedded systems, power systems, C A D or CAM and M B A. G V R and S engineering కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్, మోడల్ ల్యాబ్లు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు. ప్లేస్మెంట్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ అవకాశాలు, ప్రాజెక్ట్ గైడెన్స్ మరియు కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది. ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని G V R and S engineering college తో నిర్మించుకోండి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి G V R and S College of Engineering and Technology, Budampadu.
City news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ సంస్థ వినియోగదారుల సౌకర్యార్థం అందుబాటులో విశిష్టమైన సేవలు టెలికాం రంగంలో అందిస్తున్నామని B S N L general manager L Srinu తెలిపారు. బిఎస్ఎన్ఎల్ కార్యాలయంలో ఈ రోజు విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా మేనేజర్ మాట్లాడుతూ వినియోగదారుల కోసం ఒక రూపాయికి సిమ్ కార్డు నెల రోజుల వ్యాలిడిటీతో అందిస్తున్నామని తెలిపారు. అదేవిధంగా ఫైబర్ టీవీ బేసిక్ ప్లాన్ ద్వారా కేవలం నాలుగు వందల రూపాయలతో ఇంటర్నెట్ తో పాటు నాలుగు వందల నలభై నాలుగు టీవీ ఛానల్స్, తొమ్మిది ఓటీటీ ఛానల్స్ అందిస్తున్నామని తెలిపారు. అదేవిధంగా వినియోగదారులకు నిరంతరం సేవలు అందించేందుకు సెల్ టవర్ లో నూతనంగా ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. అంతేకాకుండా తర్వాత మూడు నెలలకు వంద రూపాయల డిస్కౌంట్ తో భారత ఫైబర్ నెట్ సౌకర్యం ఏర్పాటు చేశామని తెలిపారు.
నాకు పింగ్ చేసే కొద్దిగా.
అడగచ్చు. మనం ఇంటరాక్టివ్ టీవీ మనం చూడొచ్చు. మీరు దాన్ని ఒకళ్ళు అడగండి, నేను అందరికీ సమాధానం ఇస్తాను. మీడియా, ప్రింట్ మీడియా మిత్రులకి బిఎస్ఎన్ఎల్ కుటుంబం తరఫున స్వాగతం పలుకుతున్నాము. మీ ద్వారాగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలందరికీ కూడాను బిఎస్ఎన్ఎల్ యొక్క సేవలను వివరించడానికి ఈరోజు ఈ ప్రెస్ మీట్ మేము పిలవటం జరిగింది. మరి ముఖ్యంగా బిఎస్ఎన్ఎల్ ఒక రెండు మంచి సేవల్ని ఆవిష్కృతం చేయడానికి రంగం సిద్ధం చేసింది. ఇందులో భాగంగా ఫ్రీడమ్ ప్లాన్, మన స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఒక రూపాయికే సెల్ ఫోన్ కనెక్షన్ అనేది ఇవ్వటం జరుగుతూ ఉంది. ఈ నెలలో ఇప్పటికే మేము సుమారుగా ఆరు వేల సిమ్ములు ఇవ్వటం జరిగింది. ఒక రూపాయికి సిమ్ము నెల రోజులు నిరంతరంగా ఎంతైనా మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా ఒక రోజుకి టూ జీబీ డాటా ఫ్రీ, అదేవిధంగా వంద ఎస్ఎంఎస్లు ఫ్రీ. ఇది కొత్త వినియోగదారులకి మరియు వేరే ఆపరేటర్ల నుంచి ఎంఎన్పి ద్వారా బిఎస్ఎన్ఎల్కి వచ్చినటువంటి వినియోగదారులకు కూడాను ఇది వర్తిస్తుంది. ఆ తర్వాత మనము నూట తొంభై తొమ్మిది రూపాయలు కానివ్వండి, లేకపోతే నూట యాభై మూడు రూపాయలు కానివ్వండి ఎఫ్ఆర్సి చేసుకుంటే వాళ్ళు ఇరవై ఐదు రోజులు నూట యాభై మూడు రూపాయలకి నిరంతరంగా మాట్లాడవచ్చు. అంటే ఒక రోజుకి ఐదు రూపాయల ఎనభై పైసలతోటి రోజుకి వన్ జీబీ డాటా ఎంతైనా మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా నూట తొంభై తొమ్మిది రూపాయలు అంటే రోజుకి ఎనిమిది రూపాయల చొప్పున రోజుకి టూ జీబీ డాటా ఎంతైనా మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా వంద ఎస్ఎంఎస్లు ఒక నెల రోజులు నిరంతరంగా మాట్లాడుకోవచ్చు. అంటే మనము బజార్కి వెళ్ళి ఒక టీ తాగితే పది రూపాయలు అవుతుంది, కానీ మనకి ఇరవై నాలుగు గంటల వినోదం కోసం ఎనిమిది రూపాయలు మాత్రమే ఖర్చు చేయొచ్చు. అంటే ఒక టీ ఖరీదు కంటే కూడాను చాలా తక్కువ అని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. మరొకటి ఏంటంటే ప్రజలందరికీ ఇవాళ రోజున పని, ఆహారంతో పాటు వినోదం చాలా అవసరమైంది. ఈ వినోదం కోసం మారు మారుమూల పల్లెటూర్లలో కూడాను టీవీ
స్వచ్ఛత ప్రతి ఒక్కరి బాధ్యతని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పునరుద్ఘాటించారు. స్వచ్ఛత కోసం కేవలం ప్రతిజ్ఞ చేస్తే సరిపోదని ఆ మాటలను వాస్తవంగా ఆచరించి చూపాలంటూ ఆయన హితవు పలికారు. ఏలూరులో నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబుతో కలిసి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన పరిసరాల పరిశుభ్రతపై ప్రజలకు అవగాహన కల్పించారు. అనంతరం జరిగిన సభలో పరిసరాల పరిశుభ్రత ఉత్తమ పనితీరు కనబరిచిన నలుగురు శానిటరీ సిబ్బందికి ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయల చొప్పున తన సొంత నగదును ఎమ్మెల్యే బడేటి చంటి అందజేశారు. వారిని ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చంటి మాట్లాడుతూ ప్రస్తుతం వర్షాలు అధికంగా కురుస్తున్న దృష్ట్యా ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
వర్షాకాలంలో కలిగే అనారోగ్య సమస్యలు తగు జాగ్రత్తల గురించి పై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. గౌరవ మేయర్ గారు, శాసనసభ్యుల వారు, గౌరవ కార్పొరేటర్ గారి చేతుల మీదుగా వారిని
గారికి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ప్రతిజ్ఞ చేసాం, ప్రతిజ్ఞ చేసాం, మన ఇల్లు మనం శుభ్రం చేసుకుందాం. మన ఆటల్లో కొంచెం ఏంటంటే శుభ్రం ఇల్లు చేసుకుందాం, పక్కింటి వాళ్ళ ముందు.
అందిస్తున్నాం.
కూడా ముఖ్యంగా మన ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి, నీటి నిల్వలు ఎక్కడా కూడా లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఆ నీటి నిల్వ వల్లే దోమలు వృద్ధి చెంది మరి అవి కుట్టడం వల్ల డెంగ్యూ వ్యాధి కానీ ఇటువంటి మరి ప్రమాదకరమైన వ్యాధులు వస్తాయి. కాబట్టి అవన్నీ కూడా రాకుండా ఉండేందుకు మనందరం కూడా ముఖ్యంగా మరి ఏదైతే శానిటేషన్ సిబ్బంది వస్తూ ఉన్నారో వారందరికీ కూడా మరి తడి చెత్త పొడి చెత్త కూడా ఎక్కడా నిల్వ ఉండకుండా మరి శానిటేషన్ సిబ్బందికి అందించడం కానివ్వండి, అలాగే మన రోడ్లు డ్రైన్లు కూడా మరి చక్కగా నీట్ గా ఉంచుకునే విధంగా పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకునే విధంగా మరి మీరందరూ కూడా సహకరించాలి. ఎందుకంటే ప్రతి నెల కూడా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించి మరి అనేక అవగాహన కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రతి నెల కూడా మరి రోడ్లు ట్రైన్లు శుభ్రంగా ఉంచాలని, అలాగే మరి చెట్లు.
స్వచ్ఛ భారత్ లో కార్యక్రమంలో భాగంగా మరి ముప్పై ఆరో డివిజన్ లో మరి వర్షాకాలంలో వచ్చే వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలనేది అవగాహన సదస్సు పెట్టడం జరిగింది. దీంట్లో కార్పొరేషన్ అధికారులు కానీ, అలాగే కార్పొరేటర్లు కానీ, మేయర్ గారు కానీ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ప్రజలు ఏ విధంగా పరిశుభ్రంగా ఉంచుకోవాలి వాళ్ళ ఇంటి చుట్టూ అనేది, కాలువల్లో వ్యర్థాలు వేయకోకుండా ఏ విధంగా ఉంచుకోవాలి, వర్షాకాలం వర్షం పడుతున్నప్పుడు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, డెంగ్యూ గానీ మలేరియా గానీ టైఫాయిడ్ కూడా రాకుండా ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి అనేది వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా పరిశుభ్రాలు బాగున్నప్పుడు మనం కూడా ఆరోగ్యాలు కూడా బాగుంటాయి అనేది వాళ్ళందరూ కూడా అవగాహన కల్పించాం. ఎందుకంటే ఆరోగ్యంగా ఉన్నప్పుడే మనం అంతా కూడా ఏ పనైనా సక్రమంగా చేసుకోగలుగుతాం అనేది ప్రజల్లో కూడా అవగాహన కల్పిస్తేనే మనం స్వచ్ఛ భారత్ నిర్వహించినట్టు ఉంటుందనే ఉద్దేశంతో ప్రతి నెల కూడా ఈ కార్యక్రమం చేస్తుంది. ఒక్కొక్క నెల ఒక్కొక్క కార్యక్రమం మీద వాళ్ళకి అవగాహన కల్పిస్తున్నాం. దీంట్లో ఎంతో కొంత కనీసం యాభై శాతం మంది అయినా ప్రజల అవగాహన తెలుసుకుంటే మన ఆరోగ్యాలు మనకు బాగుంటాయి, పరిశుభ్రత అనేది బాగుంటది అనేది ప్రభుత్వం.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా ఏలూరు ముప్పై ఆరో డివిజన్ లో స్థానిక కార్పొరేటర్ భీమవరపు హేమసుందరి సురేష్ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రజలకు పచ్చదనం, పరిశుభ్రత మీద అవగాహన కల్పించారు. అనంతరం మీడియాతో హేమసుందరి సిటీ న్యూస్ తో మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ వ్యక్తిగత శుభ్రతతో పాటు పరిసరాలు శుభ్రంగా ఉంచాలని, ఈ మధ్య కాలంలో కురిసిన వర్షాల కారణంగా డెంగ్యూ, మలేరియా, ఇతర అంటువ్యాధులు వచ్చే అవకాశం ఉందని ప్రతి ఒక్కరూ తగిన జాగ్రత్తలు తీసుకుంటూ పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచుకోవాలని, నీటిని ఎక్కడా కూడా నిల్వ ఉంచకుండా చూసుకోవాలని స్థానిక కార్పొరేటర్ కు తెలియజేశారు.
ఈ రోజు ముప్పై ఆరో డివిజన్ ముప్పై ఆరో డివిజన్ లో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమం ఎమ్మెల్యే గారి అధ్యక్షతన జరగడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవ మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, కమిషనర్ గారు, అదే మహారాజులందరూ వచ్చారు. అదే విధంగా ప్రజలందరూ మా డివిజన్ లో ఉన్న వాళ్ళందరూ విశేష రీతిన పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వారందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేపట్టినందుకు మున్సిపల్ సిబ్బందికి, అలాగే మా సిఆర్పికి, సిఆర్పీలందరికీ, అదే విధంగా ఈ కార్యక్రమం ఇచ్చేసిన మా సురేష్ గారి యూత్ అందరికీ, ప్రజలు ప్రజలు ఎటువంటి అవగాహన కల్పించాము అంటే ప్రతి ఒక్కరు తడి చెత్త పొడి చెత్త వేయడం గురించి, ఇంటి ముందు నీటి కుంటలు ఉండకుండా ఉండడం గురించి, కాలువల్లో చెత్త వేయకుండా ఇల్లు శుభ్ర పరిశుభ్రం చేసుకోవడం గురించి, అదే విధంగా మన ఇళ్లతో పాటు మన వీధులు కూడా శుభ్రంగా ఉంచాలని పిలుపునివ్వడం జరిగింది. ప్రజలందరూ దానికి అనుగుణంగా ప్రతిజ్ఞ చేసి అందరూ పాటిస్తామని చెప్పారు. Thank you all.
Eluru జిల్లాలోని కల్లిదిండి ప్రధాన సెంటర్ నందు ఉన్న బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మాజీ శాసనసభ్యుడు స్వర్గీయ వంగవీటి మోహనరంగ విగ్రహానికి గుర్తు తెలియని వ్యక్తులు ముసుగు ధరించి పేడ రాసి అవమానపరిచారు. విషయం తెలుసుకున్న స్థానిక శాసనసభ్యుడు డాక్టర్ కామినేని శ్రీనివాస్ విగ్రహానికి పాలాభిషేకం చేసి శుద్ధి చేశారు. ఈ సందర్భంగా కామినేని శ్రీనివాస్ మాట్లాడుతూ సమాజంలో అల్లర్లు లేపడానికి కావాలని ఒక సామాజిక వర్గాన్ని ఉసుగొలపడానికి ఇలాంటి చర్యలు పాల్పడుతున్నారని, ఇలాంటి వాటిని ఉపేక్షించబోనని, వీలైనంత త్వరగా దోషులను పట్టుకుని నడి రోడ్డుపై నడిపించి తగిన బుద్ధి చెప్తానని అన్నారు.
అమ్మా, దేశంలో ఎక్కడున్న అత్యాధునికమైన ఇదిగో మీకు అందరికీ తెలియట్లా, వివేకానంద రెడ్డి గారిని రెండు వేల పద్దెనిమిదిలో చంపేస్తే ఏ మొత్తం ఎవరో ఎక్కడున్నారో టేక్అవుట్ వచ్చింది. నేను ఆ స్థాయిలో ఐజీ గారిని తప్పించి టేక్అవుట్ గూగుల్ టేక్అవుట్ చేసి ఎవరెక్కడ మనిషి దొరకపోవచ్చు, ఆ ఎక్కడికి వచ్చానో ఆ టైంలో అక్కడ ఫోన్ ఎవరిదుందో తెలిసిపోతుంది. ఆ టైంలో నేను ఎంక్వైరీ చేయించి నేను న్యాయం చేస్తాను. దాని ఒక్కటే కాదు, రాజకీయం కోసం చేయట్లా, రాజకీయం కోసం చేయట్లా. ఒకరికి అవమానం చేస్తే మనం దానివల్ల సమాజం కొట్టుకుంటారు, ఇంకో ఇంకో పని చేస్తారు. ఒకవేళ అంబేద్కర్ గారి మీద చేస్తారు, ఒకవేళ ఎవరు కృష్ణమూర్తి గారి మీద చేస్తారు. నాకు ఆయాసం కూడా వస్తుంది. ఇది ఎవరు నన్ను నమ్మండి, ఎవరో కొన్నారు. ఉందా ఏమండి ఉందా అతను అతను పొద్దున్న రెచ్చగొట్టి పోసింది.
దెందులూరు మండలం శ్రీరామవరం గ్రామంలో ఉన్న తన పొలంలోని సిమెంట్ స్తంభాలను గ్రామానికి చెందిన కొందరు వ్యక్తులు దౌర్జన్యంగా తాను లేనప్పుడు తన వద్ద పనిచేసే వ్యక్తిపై దాడి చేసి స్తంభాలు ఎత్తుకెళ్లిపోయినట్లు శ్రీరామవరం గ్రామానికి చెందిన కామిరెడ్డి సతీష్ కుమార్ ఆరోపించారు. ఈ సందర్భంగా సతీష్ కుమార్ ఏలూరులో విలేకరులతో మాట్లాడుతూ తన పొలం నుండి దౌర్జన్యంగా ఎత్తుకెళ్లిపోయిన సదరు గ్రామస్తులపై దెందులూరు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. సదరు ఫిర్యాదుపై దెందులూరు పోలీసులు ఎటువంటి విచారణ జరపకుండా కాలయాపన చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. తనకు జరిగిన అన్యాయానికి దెందులూరు పోలీసులు న్యాయం చేయటం లేదని ఆవేదనతో ఈ విషయంపై జిల్లా కలెక్టర్కు, జిల్లా ఎస్పీకి రిజిస్టర్ పోస్టు ద్వారా ఫిర్యాదు చేయనున్నట్లు తెలిపారు.
దెందులూరు ఎస్ఐ గారికి పెట్టింది. నా పేరు కామిరెడ్డి సతీష్, శ్రీరామవరం, దెందులూరు మండలం, వెస్ట్ గోదావరి పాతది, ఇప్పుడు ఏలూరు జిల్లా. నాకు శ్రీరామవరం పది ఎకరాల భూమి కలదు. అందులో నేను ఫెన్సింగ్ నిమిత్తం ఒక రెండు వందల రాళ్ళు సుమారుగా ఉంటాయి, దాంట్లో ఉంచుకున్నాను. ఆ రాళ్లల్లో దొంగతనం జరిగింది. అది నా పాలేరు ఇంటికి వెళ్ళిన తర్వాత జరిగింది. ఆ పాలేరు వచ్చి అడిగితే దాంట్లో కామిరెడ్డి గాంధీ గారు అనే వ్యక్తి ఒక నలుగురు మనుషులు తీసుకొచ్చి A P thirty seven thirty nine U Y అనే వెహికల్లో, త్రీ డబల్ వన్ అనే వెహికల్లో నలుగురు మనుషులు కే బాబు, కొండేటి పుల్లయ్య మరియు ఇద్దరు మొత్తం నలుగురు వ్యక్తుల్ని తీసుకొచ్చి దౌర్జన్యంగా నా పాలేరుని తోసి ఆ రాళ్ళు అవి పట్టుకెళ్ళిపోయారు. అడిగితే ఇవ్వట్లేదు సరిగదా, దౌర్జన్యం చేస్తూ నిన్ను చంపేస్తాం మళ్ళీ అడిగితే అని దౌర్జన్యం చేస్తున్నారు. ఆ దౌర్జన్యాలు కట్టడి చేసి నాకు న్యాయం చేయమని నేను సవినయంగా కోరుకుంటున్నాను. దీని నిమిత్తం నేను ఎస్ఐ గారికి ఆరో తారీఖున జరిగితే ఎనిమిదో తారీఖున మా నా మనిషి అయినటువంటి సుదిమల సత్యనారాయణతో కంప్లైంట్ పోలీస్ స్టేషన్ పెట్టించాను. కానీ దాని మీద ఇప్పటి వరకు ఏ విధమైన చర్య తీసుకోలేదు. అడిగితే రెస్పాన్స్ కరెక్ట్గా రావట్లేదు. దేని దేని మీద నేను దెందులూరు ఎస్ఐ గారిని కానీ ఏఎస్ఐ గారిని ఏ ఏ అహ్మద్ గారిని అందరినీ సంప్రదించడం జరిగింది. కానీ ఎవరూ కూడా దీని మీద కరెక్ట్ అయిన న్యూస్ ఇవ్వట్లేదు. దీని నిమిత్తం ఇప్పుడు నేను రిజిస్టర్ పోస్ట్ ద్వారా కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని వీళ్ళందరినీ సంప్రదిస్తున్నాను. అది నాకు న్యాయం చేకూర్చమని కోరుకుంటున్నాను. నాలాగా అందరినీ చేస్తున్నారు వీళ్ళు, అది కంట్రోల్ చేయమని కూడా నేను కోరి ప్రార్థిస్తున్నాను.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ విజయవాడలోని శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో రాష్ట్ర ప్రజల శ్రేయస్సు, అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధి అన్ని సక్రమంగా జరగాలని అమ్మవారిని ప్రార్థించారు. ఆలయ అర్చకులు చైర్పర్సన్ గంటా పద్మశ్రీ ప్రసాద్లను వేద ఆశీర్వచనం చేసి అనంతరం అమ్మవారి చిత్రపటాన్ని అందించారు.
వెస్ట్ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ గారి ఫ్యామిలీ సార్.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో వేంచేసి ఉన్న ప్రముఖ ఇలవేల్పు ఆరాధ్య దైవం శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి దేవస్థానంలో అమావాస్య సందర్భంగా అర్చకులు మరియు వేద పండితులు చండీ హోమం నిర్వహించారు. యాభై మూడు మంది దంపతులు ఈ హోమంలో పాల్గొన్నారని మరియు పశ్చిమ గోదావరి జిల్లా జడ్జి ఎస్ శ్రీదేవి శ్రీ అమ్మవారితో పాటుగా చండీ హోమంని దర్శించుకున్నారు. ఆలయ సహాయ కమిషనర్ బుద్ధ మహాలక్ష్మి నగేష్ శేషవస్త్రం ప్రసాదం అందజేశారు.
ఆయుష్యం తేజ ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే పరమేశ్వరి ఓం నమః. ఇది ఆ కళ్ళకు దించండి. ఇలాగ ఇట్లా శిరస్సు మీద అమ్మవారికి మీ అభీష్టలను నివేదించండి. కూర్చోండి, మొదలు మీ స్థానంలో కూర్చోండి. సర్వమం హరతు మే పాపం దూర్వామిత్వనాశిని.
ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గంలోని ఆగిరిపల్లి మండలంలో ఉన్న శోభనాపురం గ్రామంలో ఈ రోజు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ సందర్భంగా రాష్ట్ర మంత్రి కొలుసు పార్థసారథి, నూజివీడు సబ్ కలెక్టర్ బొల్లిపల్లి వినూత్న, పలువురు అధికారులు గ్రామంలోని వీధులను డ్రైన్ శుభ్రపరిచారు. స్వచ్ఛాంధ్రలో భాగంగా సమాజంలో ప్రతి పౌరుడు తమ ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని అన్నారు. అదేవిధంగా వీధులను ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా పంచాయతీ సిబ్బంది తగు చర్యలు తీసుకోవాలన్నారు.
ఆ షోయింగ్ అది చూడడు.
హరిగారు వంగాలి కొద్దిగా.
బ్యానర్ వెనకాల వదిలేమ్మా, ఆ బ్యానర్ వెనకాల పెట్టుకో. మేడమే, ఆ బ్యానర్ వెనకాల పెట్టు, వెనకాల పట్టుకో. మనం
ఆ బ్యానర్ పట్టుకోరండి,
జనాన్ని.
నా బ్యానర్ పట్టుకోండి.
ఏలూరు జిల్లాలోని కామవరపుకోట మండలం తడికలపూడి గ్రామంలో ఈ రోజు స్వచ్ఛంద్ర స్వచ్ఛ దివాస కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ రజనీ శ్రీనివాస్, గ్రామ కార్యదర్శి కుసుమరాజు, నాగరాజు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, పరిశుద్ధ కార్మికులచే ముందుగా ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా సర్పంచ్ మాట్లాడుతూ ప్రతి గ్రామంలోనూ ప్రదీపపల్లి కూడా పరిశుభ్రంగా ఉండాలని, మనతో పాటు మన చుట్టుపక్కల ప్రదేశాలు కూడా శుభ్రంగా ఉంటే ఎలాంటి అనారోగ్యాలు పాలవకుండా ఉంటామని అన్నారు. ఈ సందర్భంగా గ్రామంలోని చెత్తా చెదారాలు వేయకుండా ప్రతి ఒక్కరూ జాగ్రత్త వహించాలని కోరుతూ ర్యాలీ నిర్వహించారు.
చేస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు నుండి నా తోటి వారికి కూడా వర్షాకాలంలో కలిగే అనారోగ్య సమస్యలను తగు జాగ్రత్తలపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం జొన్నవారిగూడెం షుగర్ ఫ్యాక్టరీ వద్ద రోడ్డు ప్రమాదం. అప్పలరాజుగూడెం నుండి జంగారెడ్డిగూడెం ద్విచక్ర వాహనంపై వస్తున్న భార్యాభర్తలపైకి దూసుకెళ్లిన లారీ. ఘటనలో భార్య కృష్ణకుమారి మృతి, భర్తకు గాయాలు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఏరియా ఆసుపత్రి తరలింపు. లారీ స్టేషన్ కి తరలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
కొద్దిగా లాగితే టైరు లాగే, ఏం కాదు, లాగే బామ్మది. చేపుచ్చుకుని లాగే. రారా చంటిగా, ఎలాగో వచ్చావు కదా.
కొద్దిగా గట్టిగా ఇటు లాగను, గట్టిగా ఇటు పట్టు. అది
ఇప్పుడు ఏం చేస్తావు? బండి ఎదరక పెట్టరా. ఎదరక ఎదరకేసే బండి. తీస్తున్నా తీస్తున్నా. ఎదర ఎదరక సార్, ఎదరికి వెళ్ళిపోతే సరే సరే, అంటే కొద్దిగా వెళ్ళిపోయింది అనుకోండి, ఆల్రెడీ ఎక్కే ఉంది కదా. ఇక ఎదరికేసామను, కొద్దిగా ఎదరికేసామను, కొద్ది బాగా లాగ బామ్మది. అలా లాగైతే ఎదరికి వెళ్ళిపోమను సార్. వద్దా? ఏ వెనకంటే వేయమని, వెనకంటే వేయమని బాబురావు. ఏ వెనక్కి వెనక్కి. ఇప్పుడు ఎదరికేసామంటారు సార్? ఏ ఎదరికేయమని ఎదరికేయమని. ఎదరికేసుకోవచ్చు, ఎదరికెళ్ళమను. ఏం లేదు, కాలే ఉంది.
పోతేసి డోరేసాను. ఎదురు దోసై ఎదురు దోసై.
ఇదిగో కాలు ఇదంతా ఇది.
పాటు అయిపోయింది.
అన్న మీరు పర్లేదు వేసేయండి, చేత్తో పుచ్చుకోండి, సొంత లేగా వేసేయండి. అలా కాదు, దాన్ని కూడా లోపల దోసే
కాలు తిరగేసి అన్న, తీసానా కాలు పట్టుకో
అలాగేసే, అది వేసే అలాగేసే. ఏం లేదు మూట.
అన్నా. అన్నా ముక్కుంది ఇక్కడ అన్నా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.